హాయ్ అండి, చింతకాయ చెట్లు ఇవి. నేను చింతకాయలు కోసుకొని చింతకాయ పప్పు, చింతకాయ చట్నీ చేస్తున్నాను. ఇవన్నీ కేజీ ఉన్నాయి. వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి మైసూర్ బ్యాళ్ళు. ఒక బౌల్ తీసుకొని బ్యాళ్ళు వేసుకొని బాగా కడుక్కోవాలి. నేనైతే 2 సార్లు వాష్ చేస్తున్నాను. కడుక్కున్న వాటిని కుక్కర్లో వేసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలను కడిగి ముక్కలుగా కోసుకోవాలి. పప్పు 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. కోసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. 8 చింతకాయలు తీసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని పప్పులో పెట్టుకోవాలి. ఆవిరికి మగ్గుతాయి ఇవి. కుక్కర్కు మూత పెట్టి గ్యాస్ మీద పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. 5-6 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చింతకాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. నాకైతే 6 విజిల్లు వచ్చాయి. గ్యాస్ బంద్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. పప్పు బాగా ఉడికింది. గిన్నె వేడిగా ఉంటుంది, నెమ్మదిగా తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పప్పులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఎనుపుకోవాలి మెత్తగా. పప్పు మెత్తగా అయింది. పక్కన పెట్టుకొని ఉడికించిన చింతకాయలు తీసుకొని స్మాష్ చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నాయి. టీ స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత తిప్పుకుంటే చల్లారుతుంది. చల్లారిన చింతకాయలను పప్పులోకి గుజ్జును మాత్రమే వడకట్టుకోవాలి. పిప్పిని పారేయాలి. పప్పులో 2 గ్లాస్ వాటర్ను పోసుకోవాలి. ఈ థిక్నెస్ ఉంటే చాలు. 4 రమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉడికిన తర్వాత కరివేపాకు తీయవచ్చు. మూత పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. 4 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సాంబారు ఉడుకుతున్నప్పుడు మీడియం సైజులో పెట్టుకోవాలి.
ఒక పొంగు వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టి గ్యాస్ బంద్ చేసుకోవాలి. పోపు పెట్టుకోవాలి. పోపుకు ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 50 గ్రామ్ నూనె పోసుకోవాలి. పోపుకు ఐటెం రెడీగా పెట్టుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. 20 సెకండ్ కాలిన తర్వాత 3 ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా వేగాక ఒక రమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఈ పోపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పప్పులో వేసుకోవాలి. వెంటనే మూత పెట్టేయాలి. పప్పు రెడీ అయిపోయింది. అన్నం రోటీస్లోకి చాలా బాగుంటుంది.